Audio Jungle. చెన్నైలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి హాజరైన MRPS chif మందకృష్ణ మాదిగ. తమిళనాడు చెన్నైలో జరుగుతున్న ఎంఆర్పీఎస్ తమిళనాడు రాష్ట్ర ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు లోకేష్ మాదిగ అధ్యక్షతన జరగగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ చీఫ్ మందకృష్ణ మాదిగ పాల్గొని ముందుగా మహనీయుల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి వారు ప్రసంగిస్తూ ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని మరింత శక్తివంతంగా ముందుకు తీసుకుని వెళ్లాలని, అందుకు ప్రతి కార్యకర్త కూడా పనిలో ఉండాలని, భవిష్యత్తులో ఏ పిలుపునిచ్చినా మాదిగలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యవర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణపై జరుగుతున్న తాజా పరిణామాల గురించి ఈ సమావేశంలో చర్చించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు మరియు తమిళనాడు నలుమూలల నుండి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
తమిళనాడు రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో చెన్నైలో జరుగుతున్న చెక్లియార్ అరుంధతియార్ మాదిగల రాష్ట్ర సమావేశానికి అధ్యక్షత వహించిన తమ్ముడు, నిజమే ఇప్పుడు మన సోదరులు చెప్పినట్టుగా మన శేషన్న మాదిగ అనంతరం తమిళనాడులో ఈ ఉద్యమానికి నేతృత్వం వహిస్తూ నిరంతరం కష్టపడి మీ అభిమానం చూరగొన్న రాష్ట్ర ఎంఆర్పిఎస్ తమిళనాడు శాఖ అధ్యక్షుడు లోకేష్ కుమార్ మాదిగ గారికి, ఈ వేదిక మీద ఉన్న కర్ణాటక రాజ్య రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు నరసప్ప మాదిగ, తమిళనాడు వైపు నుంచి ప్రధానంగా ఆది తమిళ కచ్చి అధ్యక్షుడు నా సోదరులు జక్కయ్య జక్కయ్య తమ్ముడు advocate Y A Durai, Pushpa Pushpakaran, M M Kondaiah, Sukumar, Vasantharao, Gopi, Anandarao, Venugopal, Dilipan, Kannan, Dhanraj, Chitra, K Kumar, media పక్షాన నా విశ్వప్రసాద్, ఇంకా వేదిక మీద ఉండబడే నా సోదరి సోదరులకు ఈ సమావేశంలో పాల్గొనడానికి తమిళనాడు నుండి వివిధ జిల్లాల నుండి వచ్చిన నా చెక్లియార్ అరుంధతియార్ మాదిగ వర్గానికి సంబంధించిన సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా జాతి సోదరులారా, సోదరిమణులారా, చెన్నై నగరానికి చాలా కాలం తర్వాత ఇక్కడికి వచ్చాను. ఒక సంవత్సరం పైగా దాటిపోయింది అనుకుంటున్నాను నేను చెన్నైకి వచ్చి. అయితే అంతకుముందు ఎన్నో సందర్భాల్లో చెన్నైకి వచ్చాను. శేషన్న ఉద్యమానికి నాయకత్వం వహించిన రోజు నుంచి దశాబ్దాల తరబడి తమిళనాడులో ఉండబడే అన్ని జిల్లాలకు నేను వెళ్ళకపోయినా కొన్ని జిల్లాలకు మాత్రం నేను వెళ్ళినా ఎక్కువ సార్లు ఎక్కువ సందర్భాల్లో చెన్నై పట్టణంలో మన మీటింగ్ జరిగినాయి. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే అప్పుడు పోరాడుతూ ఉన్న సమయంలో జరిగినాయి, ఇప్పుడు పోరాడి విజయం సాధించిన తర్వాత ఈ సమావేశం జరుగుతుంది. పోరాట కాలంలో ఎన్నో సభలు జరిగినాయి, కానీ పోరాడి సాధించిన అనంతరం ఈ చెన్నై నగరానికి మొదటిసారి నేను వచ్చాను. ఈ సందర్భంగా స్వాగతం పలికిన, సమావేశంలో పాల్గొన్న, సందేశం ఇచ్చిన ప్రతి నాయకుడికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పోరాటం ముప్పై ఏళ్ళు కొనసాగింది. మన ఎంఆర్పిఎస్ పోరాటం, ఇక్కడ అరుంధతీయ చెక్లియార్ల పోరాటం లేదా మాదిగల పోరాటం ముప్పై ఏళ్ళు పోరాటం జరిగింది. అంతిమంగా ఒక విజయం దక్కింది. ఈ విజయాన్ని ఇప్పటికీ అడ్డుకుంటామంటున్న వాళ్ళు ఉన్నారు. మన పోరాటం విజయం సాధించినప్పటికీ ఇంకా మేము అడ్డుకుంటామంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మనకంటే శక్తివంతులు, మనకంటే చాలా బలవంతులు. పోరాటం ముప్పై ఏళ్ళు జరుగుతున్నది. ఈ విజయాన్ని చూసి కూడా జీర్ణించుకోలేని శక్తులు ఉన్నాయి. ఇప్పటికీ మేము అడ్డుకుంటామని మాట్లాడుతున్నాం. ఆ అడ్డుకుంటామని మాట్లాడుతున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వాళ్ళు మనకంటే శక్తివంతులు. ఈ విషయాన్ని మనం మర్చిపోవాలి. మన పోరాటానికి అడ్డు తగులుతున్న వాళ్ళు ఎవరు? మన దళితుల్లోనే శక్తివంతమైన దళిత వర్గం. మన పోరాటానికి అడ్డు తగులుతున్న వాళ్ళు, మన హక్కులకు అడ్డు తగులుతున్న వాళ్ళు, మన వాటాకు అడ్డు తగులుతున్న వాళ్ళు అగ్రకులాల, బీసీల, ముస్లింల, ఇంకెవరన్నా కాదు. దళితుల్లోనే బలమైన వర్గం వాళ్ళు, దళితుల్లోనే ఎదిగిన బలమైన వర్గం వాళ్ళు మన హక్కుల్ని అడ్డుకోవడానికి ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మనకంటే శక్తివంతులు అనే విషయం మనం మర్చిపోవాలి.
ఎట్లా శక్తివంతులు? ఒకసారి తమిళనాడులోనే చూడండి, లేదా ఆంధ్రప్రదేశ్లో చూడండి, లేదా కర్ణాటకలో చూడండి, లేదా మహారాష్ట్రలో చూడండి. ఎస్సీ కేటగిరేషన్ అడ్డుకుంటామని మాట్లాడుతున్న వాళ్ళు, ఎస్సీ కేటగిరేషన్ అడ్డుకుంటామని కోర్టులకు ఎక్కుతున్న వాళ్ళు, ఎస్సీ వర్గీకరణ అడ్డు తగులుతున్న వాళ్ళు, అడ్డు తగులుతున్నామని చెప్పి పోరాటం చేస్తామన్న వాళ్ళు దళితుల్లోని మనకంటే శక్తివంతులు అనే విషయం మనం మర్చిపోవద్దు. అది తమిళనాడులో సాక్ష్యం. ఇప్పుడు తమిళనాడులో ఉన్న దళిత ఎస్సీ కులాల్లో మన అరుంధతీయ, మాదిగ, చెక్లియార్ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సరే, చెక్లియార్ అన్నా చర్మ వృత్తి చెప్పులు కుట్టుకునే వాళ్ళే, అరుంధతీయర్లన్నా చెప్పులు కుట్టుంటున్న వాళ్ళే చర్మ వృత్తి, మాదిగలన్నా చర్మాలు చెప్పులు కుట్టుంటారు వాళ్ళే. అంటే పేర్లు వేరుగా ఉన్నా మన వృత్తి ఒకటే. అది దేశంలో ఎక్కడున్నా మన వృత్తి ఒకటే. మహారాష్ట్రకు పోతే మనల్ని మాతంగులు మాంగులు అంటారు అనుకుందాం, వృత్తి మాత్రం చర్మం వృత్తే కదా. అంటే దేశంలో ఎక్కడికి వెళ్ళినా మనకు వృత్తి ఉన్నది కాబట్టి పేర్లు ఆయా రాష్ట్రాల్లో ఈ చర్మం వృత్తి, చెప్పులు కుట్టుతున్న వృత్తికి సంబంధించిన వాళ్ళ పేర్లు వేరువేరుగా ఉండవచ్చు, కానీ వాళ్ళు ఎక్కడున్నా మన వృత్తికి సంబంధించిన వాళ్ళే కనుక మన వాళ్ళని మనం అనుకుంటాం. ఇక్కడ చెక్లియార్లు, అరుంధతీయార్లు, మాదిగలు ఒకటే అని ఎందుకు అనుకుంటారు? మన వృత్తి ఒకటి కాబట్టి. భాష ఒకటి కాకపోవచ్చు, పేర్లు ఒకటి కాకపోవచ్చు, కానీ వృత్తి ఒకటి కాబట్టి మనం ఒక బిడ్డలం, ఒక జాతి బిడ్డలం అని మనం అనుకోవడానికి దారితీస్తుంది. ఇక్కడ మనం శక్తివంతులం కాము, బలహీనులం. నేను జనాభా పరంగా మనం ఎంతున్నాం ఎంత లేము అనే విషయం నేను మాట్లాడతలేను. తమిళనాడులో మనం జనాభా పరంగా ఎంత ఉన్నాం ఎంత లేమని జనాభా విషయంలో మాట్లాడతలేను. కానీ మిగతా విషయాలకు వచ్చేప్పటికి మనం బలహీనులం, ఆర్థికంగా బలహీనులం, రాజకీయంగా బలహీనులం, ఎడ్యుకేషన్ పరంగా బలహీనులం, ఎంప్లాయ్మెంట్ పరంగా బలహీనులం. వ్యవస్థలో అభివృద్ధి సూచిక కొలవడానికి అభివృద్ధి సూచిక కొలవడానికి ఎన్ని రంగాలు ఉన్నాయో అన్ని రంగాల్లో మనం బలహీనులం. ఇప్పుడు మనం మన హక్కును ఇక్కడ కోరుకుంటున్నాం, మన వాటాను మనం కోరుకుంటున్నాం. ఎస్సీ రిజర్వేషన్లో మాకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాలని ఇక్కడ మనం కోరుకుంటున్నాం. కోరుకుంటున్న వాళ్ళం బలహీనులమే, ఎందుకంటే ఏ రంగంలో లేని వాళ్ళం కదా. చదువుల్లో మనం ముందుకు లేం, ఉద్యోగాల్లో లేం, ఆర్థికంగా లేం, రాజకీయంగా లేం. కానీ మనకు అడ్డు తగ్గుతున్న వాళ్ళు ఎవరు?
ఇక్కడనే మనకు అడ్డు తగులుతున్న వాళ్ళు ఎవరు? ఓ పరాయాలు పల్లారులు అనుకుందాం, ఓ పరాయాలు పల్లారులు అనుకుందాం. వాళ్ళు మనకంటే ఆర్థికంగా శక్తివంతులు కదా, మనకంటే విద్యాపరమైన శక్తివంతులు కదా, మనకంటే రాజకీయంగా శక్తివంతులు కదా, అన్ని రకాల మనకంటే శక్తివంతులు కదా. అంటే అన్యాయం గురైన వర్గంగా మనం పోరాటం చేస్తుంటే దళితుల్లోనే దోసుకునే దోసుకుని బలమైన వర్గాల వాళ్ళు మనకు అడ్డు తగులుతున్నారు. ఇక్కడ వర్గీకరణ అడ్డు తగులుతున్న వాళ్ళు పరాయాలు పల్లార్లు కాదా? ఎవరు వాళ్ళు? పరాయాలు పల్లార్లు కాదా? ఇప్పుడు వాళ్ళకు నాయకత్వం వహిస్తున్న పరాయాల వర్గం నుంచి దళిత వర్గాల నుంచి ఎదిగిన పార్లమెంట్ మెంబర్ అనబడుతున్న తిరుమాలవరం కాదా? తిరుమాలవరం వర్గానికి సంబంధించిన వాళ్ళు పరాయాలు అయినప్పుడు వాళ్ళు మనకంటే శక్తివంతులే కదా. ఈ రాజ్యంలో మనకంటే శక్తివంతులే కదా. విద్యాపరంగా వాళ్ళు శక్తివంతులు కదా, ఉద్యోగాల వాళ్ళు శక్తివంతులు కదా, ఫైనాన్స్లో వాళ్ళు శక్తివంతులు కదా, రాజకీయంగా వాళ్ళు శక్తివంతులు కదా, పొలిటికల్గా శక్తివంతులు అనడానికి ఇక్కడ సాక్ష్యాలు ఉన్నాయి కదా. ఈ తమిళనాడులో ఎస్సీ నియోజకవర్గాలు ఉన్న చోట, ఈ తమిళనాడులో ఎస్సీ నియోజకవర్గాలు ఎన్ని ఉన్నాయో అందులో పరాయాలు పల్లారులు ఎంతమంది ఉన్నారు, అరుంధతీయులు ఎంతమంది ఉన్నారు, ఒకసారి లెక్కేస్తా చూస్తే మనం నామమాత్రంగానే ఉంటాం కదా. పరాయాల పల్లార్ల సంఖ్య పొలిటికల్ గా శాసనసభలో ఎక్కువనే విషయం మనకు తెలుసు కదా. పార్లమెంట్ మెంబర్లుగా ఉంటే పార్లమెంట్ మెంబర్గా ఉంటే బహుశా తమిళనాడులో ఏడు రిజర్వేషన్లు ఉన్నాయనుకుంటా. ఎన్ని ఉన్నాయి? Seven seven Lok Sabha. Okay, ఈ తమిళనాడులో ఈ తమిళనాడులో ఎస్సీ నియోజకవర్గాలు లోక్సభ సెవెన్ ఉంటే సెవెన్లో ఒక్క అరుంధతీయుడి పేరు చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా? లేరు కదా. అంటే మనం బలహీనులం కదా, ఆర్థికంగా మనం వెనుకబడ్డోళ్ళం కదా, రాజకీయంగా మనం వెనుకబడ్డోళ్ళం కదా, ఎడ్యుకేషన్లో వెనుకబడ్డోళ్ళం కదా. ఇది తమిళనాడుకే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఉమ్మడి స్టేట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సెవెన్ సీట్స్ ఎస్సీ రిజర్వేషన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో seven seat S C reservation Lok Sabha, one Lok Sabha Madiga, six మా టుడే. ముప్పై ఏళ్ల పోరాటం తర్వాత కూడా ముప్పై ఏళ్ల పోరాటం తర్వాత కూడా seven S C Lok Sabha Telangana Andhra Pradesh total S C సెవెన్లో ఓన్లీ బాపట్ల, ఓన్లీ బాపట్ల మాదిగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఫోర్, ఆంధ్రప్రదేశ్లో ఫోర్, తిరుపతి, చిత్తూరు, బాపట్ల, అమలాపురం. టోటల్ ఫోర్లో వన్ మాదిగా, త్రీ మాల. తెలంగాణలో త్రీ, తెలంగాణలో త్రీ, నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వరంగల్, నో మాదిగ. స్టిల్ పొలిటికల్ గా మన బలహీనం, పొలిటికల్ గా అడ్డు తగులే మాలలు శక్తివంతులు. వాళ్ళు కేటగిరేషన్ వ్యతిరేకం. ఇక్కడ ప- పరయాలు పల్లారు కేటగిరేషన్ వ్యతిరేకం. మనకంటే శక్తివంతమైన వాళ్ళు ఆంధ్ర, తెలంగాణ మనకంటే శక్తివంతమైన వాళ్ళు. మాలలు కేటగరైజేషన్ వ్యతిరేకం, అడ్డు తగులుతుంది.